నమస్తే, నేను మీ ఏడుగొండలు. ఎందరో మహానుభావులు యూట్యూబ్ ఛానల్ స్వాగతం సుస్వాగతం. అదేవిధంగా మన ఊరు మన ముచ్చట్లు మీకు తెలిసిందే కదా, పక్కన ఉన్న గంట గుర్తు నొక్కండి, నిరంతరం మన వీడియోలో చూడండి. నచ్చితే పది మందికి పంచండి, నచ్చకపోతే ఇరవై మందికి పంచండి, సరేనా? ఓకే, మన అంశంలోకి వెళ్ళిపోదాం. ముందుగా చాలామంది ఈ మధ్య వీడియోలు చేస్తున్నారు, నన్ను చాలామంది మిత్రులు ఫోర్స్ చేస్తున్నారు, ఏంద్ర బాబు నువ్వు అన్నీ పెట్టొచ్చు కదా, అన్నీ పెట్టొచ్చు కదా, నువ్వు చేసేది ఎలాగో వ్యవసాయమే కదా, పెట్టొచ్చు కదా అని నన్ను ఈ మధ్య మా బోర్ మెకానిక్ అంటే మా బోర్ రిపేర్ చేసే వాళ్ళు ఇద్దరు ఊరికే అడుగుతున్నారు అనమాట. ఏ నువ్వు ఏదైతే పెట్టరా బాయ్, నువ్వు ఏది పెడితే ఏమవుతుంది, నువ్వు పెట్టు, అందరు పెడతలేరా, నువ్వు కూడా పెట్టు అని చెప్పడం జరిగింది. అందుకు అనుగుణంగా మొన్న సరే వీళ్ళ కోరిక మేరకు ఒక వీడియో పెడదామని పెట్టాను. కరెక్టు ఐదు రోజులు అవుతుంది వీడియో పెట్టేసి. అంటే నా షెడ్ గురించి పెట్టాను, చాలామంది చూసారండి, చాలామంది చూసారు. వాళ్ళకు నేను ఒక సలహాలు కూడా పెట్టామని చెప్పాను. ఇద్దరు మిత్రులు సలహాలు పెట్టారు, ఒకసారి చదువుదాం. అవి చదివిన తర్వాత మన అంశంలోకి వెళ్ళిపోదాం. అయితే ముందుగా రైతన్న వాడు ఏం చేయాలంటే, రైతు రుమాలు లేకుండా సహజంగా ఉండడు. నేను కూడా మీకు ఒకసారి కట్టి చూపిద్దామని, రైతు రుమాలు కట్టాలి. రుమాలు కట్టిన తర్వాత వాడు నిజమైన రైతు అని నేను భావిస్తున్నాను. చాలామంది రుమాలు ఉండదు, ఏది ఉండదు, ఇక మాట్లాడుతూనే ఉంటారు. నేనైతే మీకు కామెంట్, ఇద్దరు మిత్రులు కామెంట్ పెట్టారు. ఒకటి ఐదు రోజులలో వెయ్యి వ్యూస్ పోయినాయండి. వెయ్యి వ్యూస్ అంటే చాలా గొప్ప విషయం. ఎందుకంటే చాలామంది వెయ్యి మంది చూసిరంటే చాలా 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 గొప్ప విషయము. మరి మిత్రులు సలహాలు కూడా పెట్టమని చెప్పాను, పెడుతు పెట్టారు ఇద్దరు మిత్రులు. వాళ్ళ గురించి నేను మాట్లాడతాను. ఫస్ట్ ఆ కామెంట్లు చ వాక్యాలు చదువుతాను. తను తెలుగులో చాలా చక్కగా రాశారు. నా తెలుగు భాషకు వాళ్ళు తెలుగులోనే మళ్ళీ వాక్యాలు పెట్టారు. చూద్దాం మనం ఒకసారి ఏం పెట్టారో. పెట్టినాక ఇది చదివిన తర్వాత మన అంశంలోకి వెళ్ళిపోదాం. ఓకే, మబ్బు ఉంది, సాయంత్రం వేళ. అయితే నేను తప్పకుండా, నాకెందుకు ఈ బలం వచ్చిందంటే ఐదు రోజుల వెయ్యి వెయ్యి వ్యూస్ వచ్చాయి. ఇద్దరు మిత్రులు కూడా కామెంట్ పెట్టారు. ఈరోజు చదివాను, పెట్టే సంగతి నాకు తెలియదు. తప్పకుండా మీకోసం, అంటే సమయం ఉండదండి వాస్తవానికి, సమయం ఉండదు. చాలామంది అంటుంటారు ఏం పని ఉంటుంది, ఏం చేస్తుంటావు అంటుంటారు. కానీ సమయం రైతన్న వాడికి, నిజ నిజమైన రైతుకు తినడానికి తిండి కూడా సమయం ఉండదండి. చాలామంది అంటారు మేము ఉత్తానే ఉంటాం, అది వేస్ట్ జోలి. రైతుకు పొద్దున లేస్తే మళ్ళీ నిద్ర లేచినప్పుడు మళ్ళీ నిద్రించే వరకు పనే ఉంటుంది. ఇది అక్షర సత్యము. సరే, కామెంట్లు చదువుదాం ఒకసారి. మిత్రులు పెట్టారు, కొత్త మిత్రులు వాళ్ళు, నేనైతే ఎప్పుడు చూడలేదు, ఇప్పుడే వచ్చారు. వీడియో కొంచెం పెద్దగా ఉంటుంది చూడండి. అలాగే ముందుకు రా మిత్రుడు ఫ్రెండ్స్ పెట్టారు, ఇలాగే ముందుకు రావాలని కోరుకుంటున్నాను అన్నయ్య. మా షెడ్ వచ్చేసి యాభై రెండు పొడుగు, ముప్పై ఐదు వెడల్పు, కానీ రెండే ఆవులు ఉన్నాయి. ప్రస్తుతం సలహాల పెట్టెలో పెట్టమన్నావు కదా, సూ సూపర్ ఆలోచన, సంతోషం. తమ్ముడు మొత్తం తెలుగులోనే రాశాడు. తమ్ముడా అన్ననో తెలియదు వయసు. అయితే ఆవుల షెడ్డు పెద్దది, నాలాగే సేమ్. షెడ్ ఏమో పెద్దది, ఆవులు ఏమో తక్కువ, ఎందుకో ఏమో మరి డబ్బులు లేవా మరి, ఆవులు కొంచెం సతాయించాయా తెలియదు.
తమ్ముడు ఇంకా ఎక్కువ ఆవులు వద్దు, షెడ్ నిండా ఆవులు పెట్టాలని లేదు, ఉన్న ఐదారు అయినా సరే కడుపు నిండా తింటే చాలు అని నా ఆలోచన. ఇంకొక ఫ్రెండ్ కూడా పెట్టాడు, అన్న షెడ్డు మెన్సుర్మెంట్ చెప్పవా అని, అంటే షెడ్డుకి ఎంత ఖర్చు అని చెప్పవా అని చెప్పడం జరిగింది. అయితే ఫస్ట్ కామె వాక్యాలకేమో అన్న ఆవులు ఎక్కువ లేకున్నా పర్లేదు, ఉన్న ఆవులను కడుపు నిండా పెడితే చాలు, షెడ్డు పెద్దగా ఉందని చాలామంది వచ్చి ఏం చెప్తున్నారు అంటే, ఏ ఇంత పెద్ద షెడ్ వేసావు, పది ఆవులు పెట్టు, ఇరవై ఆవులు పెట్టు అంటారు. మంది ఎక్కువైతే మజ్జిగ పలసన, ఆవులు ఎక్కువైతే పాలు తక్కువ, ఆవులు తక్కువ ఉంటేనే పాలు ఎక్కువ ఇస్తాయి, కడుపు నిండా తింటాయి. మరి ఈ రెండు కామె వాక్యాలు చదివాను. మరి ఇంకా మీరు కూడా వాక్యాల పెట్టెలో కింద ఫస్ట్ ఇలా చేకూరుతుంది. నాకు నా మిత్రులకు చాలామంది వీసుకు కామెంట్లు పెట్టడానికి, అది వాక్యాలు పెట్టడానికి రాదని తెలిసింది. లైక్ చేయడం కూడా ఇష్టపడ లైక్ అంటే ఇష్టపడడం కూడా రాదని తెలిసింది. వీడియో ఇప్పటికే నాలుగు నిమిషాలు అయినట్టుంది, అయినా పర్లేదు చేద్దాం, చూద్దాం ఎంత అయిందో. ఓకే, నాలుగు నిమిషాలు అయింది, చేద్దాం. కొంచెమే ఒక ఐదు నిమిషాలు ముగించుకుంటాను, అంశంలోకి వెళ్ళిపోదాం. అయితే రైతు బతుకు ఎలా ఉంటుందో ఒక ఒక పల్లవి పాట పాడతానండి. ఏటికేతము వట్టి వెయ్యి పుట్లు వండిస్తే గంజిలో మెతుకెరుగరన్నా, వేటికేతము బట్టి వెయ్యి పుట్లు వండిస్తే గంజిలో మెతుకెరుగరన్నా, కాలు చేయి గడుకోని కట మీద కూర్చుంటే, కాలు చేయి గడుకోని కట మీద కూర్చుంటే కాకిదన్ని పాయరన్నా, కాకి పిల్లదన్ని పాయరన్నా. చాలా మంచి పాట అండి ఇది. వాస్తవానికి ఒక రైతు పరిస్థితి ఎలా ఉందంటే, కనీసము వాడు ఎంతో కష్టపడి తన కూర్చుంటే కాకి దన్నిపోయింది. ఆ పాటలు అర్థం చూడండి ఎంత బాగుందో. కాకి దన్నిపోయింది, కాకి పిల్ల కూడా దన్నిపోయింది. వాస్తవానికి రైతు పరిస్థితి చాలా దుర్భరంగా ఉందండి. రైతుకు ఎన్ని సంక్షేమ పథకాలు పెట్టినా తక్కువే తక్కువే తక్కువే. దీని గురించి మరొక వీడియో చేద్దాం. మన అంశంలోకి వెళ్ళిపోదాం ఇప్పుడు. అయితే ఇది కోవగడ్డ అండి, కోవా సూపర్ నేపర్ అని అంటున్నారు, దీని పేరు సూపర్ నేపర్ అని. అయితే నాకు తెలియదు పెద్దగా, జ్ఞానం అయితే లేదు, కొంచెం మాట్లాడడానికి అయితే వస్తుంది, మిగతా అంశాలు అయితే తెలియవు, తెలిసేకాడికే మాట్లాడతాను. ఇది వచ్చి సూపర్ నేపర్ అని నేను తెచ్చి నాటుకున్నాను. అయితే సొప్ప నా అయితే ప్రతి వ్యక్తికి ఎంత చేస్తే తక్కువే అనుభవము. వీడియో పెద్దగా అవుతుంది, ఏం చేద్దాం, తప్పదు కదా, మళ్ళీ వీడియో చేయలేను కదా, ఇంకో రెండు నిమిషాలు పెడతాను. సొప్ప చూపించి పెట్టేసి బంద్ చేసుకుంటాను, సరేనా? అయితే సొప్ప ఏ మోతాదులోకి వస్తే బాగుంటుంది అంటే ఎన్ని దినములకు కొయ్యాలి సొప్ప పశువులకి వేయాలి? నాకు తెలియదు, అందుకే అడుగుతున్నాను. నేను తెలియక చాలా పనులు చేస్తుంటాను, అందుకనే మిమ్మల్ని అడుగుతున్నాను నేను. సలహాలు వాక్యాల పెట్టెలో పెట్టండి. సొప్ప ఈ రీతి ఉందండి ఇప్పుడు. అయితే మనం ఒకసారి నేను కిందకి చూపిస్తాను. చాలామంది మిత్రులు ఏమన్నారంటే, ఒకసారి చూద్దాం, మీకు కనిపిస్తుందో లేదో. మనకు సొప్ప ఈ భాగంలో ఇలా ఎండు సొప్ప రాకూడదు. అదేవిధంగా ఇక్కడ నుంచి ఇక్కడ దాకా వైట్ వచ్చేసింది మనకు కాడ. ఈ కాండము ఇలా పచ్చగా ఉండాలి. ఇలా పచ్చగా ఉంటే ఇగో ఇలా పచ్చగా ఉంటే ఆవులు పాలిచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఇలా వైట్ అయింది కదా, మనం మనమే పెంచుకుంటాం. అది నేను నిన్న మన గడ్డి కరువు ఉండే కదా, కొంచెం పెంచుకుందామనే వాతావరణం బాగాలని పెంచాను, కొంచెం ముదిరింది. ఈ ఇక్కడ నుంచి ఇక్కడ దాకా కుట్టి కొట్టిపోస్తామండి మనము. కానీ అది ఏం చేస్తుంది ఆవు మనకు ఈ కాడం పచ్చి ఎక్కడైతే ఉంటుందో అక్కడికి మాత్రం ఎక్కువ ఇష్టంతో తింటుంది. మిగతాది దానికి మారితే తింటది, లేకపోతే గాడిలో ఈ మొత్తం విడిచిపెడుతుంది, ఈ వైట్ భాగం మొత్తం విడిచిపెడుతుంది. కావున సొప్ప మొత్తం కూడా కింది నుంచి పైదాకా కూడా కాండము ఉంటుందా అంటే ఉంటుంది. చూపిస్తాను, అది రేపు చూపిస్తాను. కాండం ఇలా ఉంటే ఆవులు పాలిచ్చే అవకాశం ఉంటుంది. చాలా చాలా ఇష్టంగా తింటాయండి ఆవులు. మరి మీ సొప్ప మొత్తం ముదిరినాక కోసేస్తున్నారా, ముదరక ముందు కోసేస్తున్నారా? నేను ఒక విషయం చెప్తానండి, అన్ని తెలిసిన వాడు అమాస నాడు వస్తాడు, ఏం తెలియని వాడు ఏకాదశి నాడు వస్తాడు అంటారు. వాస్తవం, అన్ని తెలిసినోడు ఏ చక్కగా చేయడు. ఇప్పుడు నేను నాకు అన్నీ తెలుసు, నేను ముదిరిన దాకా ముదిరించుకున్నా. మళ్ళీ ఎక్కువ ఆవుల మీద శ్రద్ధ అయితే నేను తక్కువ పెడతానండి. ఎందుకన్నా అంటే నేను ఎక్కువ దాని గురించి తర్వాత వీడియో పెడతాను. కోవగడ్డి సూపర్ నేపరు మరి ఈ స్థాయికి వచ్చింది. మీరు దయచేసి మీరే సొప్ప నాటిన తర్వాత కోసిన తర్వాత ఎన్ని రోజులకు సొప్ప మీరు పశువులకు వేస్తున్నారు? ఎన్ని రోజులకు అంటే ఒక ఇరవై రోజుల, ఇరవై ఐదు రోజుల, అప్పటి వరకు ముదిరినాకనా, కొంచెం వరకే లేత ముదురులలోన ఎలా మీరు సొప్ప కోసి ఆవులకు వేస్తున్నారు? దయచేసి వాక్యాల బిడ్డలు చెప్పండి. రేపు మళ్ళీ మరిన్ని అంశాలతో మళ్ళీ కలుసుకుందాం. ఈరోజు ఈ వీడియో చాలా లెంత్ ఎక్కువ అయిపోయింది, ఇప్పటికే ఎనిమిది నిమిషాలు అయిపోయింది. దయచేసి మన్నించాలి, ఎందుకంటే చిన్న షార్ట్ కట్లో ముగించడానికి ఇది రైతన్న కష్టాలండి, ఇవి అంత ఈజీ కాదు. ఏదో ఇట్లా షార్ట్లు పెట్టమంటారు కానీ నాకు అట్లా ఇష్టం ఉండదు. వాక్యాలు మాత్రం పెట్టడం మర్చిపోకండి. ఎందుకు ఈ రోజు వీడియో చేస్తున్నా అంటే వెయ్యి మంది చూశారు, నాకు చాలా బాగా సంతోషం అనిపించింది. రైతులు నన్ను ఆదరిస్తున్నారని అర్థమైపోయింది. మరి జై శ్రీరామ్, జై జవాన్, జై కిసాన్. రైతుకు ఎన్ని సంక్షేమ పథకాలు పెట్టినా తక్కువే, తక్కువే, తక్కువే. వాడిని కూర్చోబెట్టి పెంచిన తక్కువే. మరిన్ని వీడియోలు మాట్లాడుకుందాం. జై శ్రీరామ్, జై జవాన్, జై కిసాన్.